తెలుగు భాషా దినోత్సవం అమృతంగమయి వాంగ్మయి అంతర్జాల సాహితీ వేదికలో నిరంతరము సాహితీ ప్రక్రియను ప్రవాహంలా సాగిస్తున్నటువంటి కవితామూర్తుల్లో ఒకరైన MVSN murthy గారు వారి రచన. తల్లి భాష ఎదలి తల్లి భాష వదలి ఎల్ల భాషలు నేర్వ లాభమేమి, కన్న తల్లికింత అన్నంబు నిడకుండ మారు తల్లి గొలువ మాన్యమగునే, మారు తల్లి గొలువ మాన్యమగునే. జాతి ధర్మంబు విడుచునే జంతుగణము పక్షి తనదైన కూతలన్ బాసి మనునే, తరువుల సగునే ప్రీతితో పరఫలంబు ఏలాంధ్రుడా పరభాష ఇంపు నీకు, ఏల ఆంధ్రుడా పరభాష ఇంపు నీకు. ఓ ధనము వచ్చునన్న తల్లినైనను జంపి తండ్రి గొంతునులిమి తరలువారు మనుజులోనే జాతి మౌఢ్యంబు జాడ్యంబు గౌరవించు వారి కాసుజూచి, జాడ్యంబు గౌరవించు వారి కాసుజూచి అక్షరములేని ఆద్రివాసులు కూడా, అక్షరములు లేని ఆద్రివాసులు కూడా వారి భాష ఎందే పలుకుచుండ్రు. అన్ని వేళలయందు చిన్నతనంబు మాకు, అన్ని వేళలందు చిన్నతనము మాకు, ఇంటనైన తెనుంగు పలుకుటన్న, ఇంటనైన తెనుంగు పలుకుటన్నా. పరుల సంస్కృతి సాహిత్య పరిమళాల కొనుట దోషమేమియుగాదు. ఘనత యగును తన వారు, ఘనత యగును తనదు జాతీయ భవాలు. తత్వమరచి మరువకున్న వేళలయందే మాన్యజనుడా మాన్యజనుడా. జాను తెనుగునందు చక్కంగా కబ్బమ్ము చెప్పే, జాను తనుగునందు చక్కంగా కబ్బమ్ము చెప్పే, పాల కుర్కి చేవగూర్చే, అన్నమయ్య చామ అచ్చ తెనుగునందు నుడివె తనదు కైత పుడమి మెచ్చ పుడమి మెచ్చ. పలువురాడు గతిని పలుకగా సరిపోదు, పలువురాడు గతిని పలుకగా సరిపోదు. వ్రాయమంచు గిడుగు రచ్చజేసి సంస్కృత బలిమి సంస్కరింపగబూన, సంస్కృతం బందు బలిమి సంస్కరింపగబూన, పలుకుబడియే కొంత తెలుగు పలుకు, పలుకుబడియే కొంత తెలుగు పలుకు. అచ్చ తెనుగులు అచ్చ తెనుగుల పలుకుల చెరువుంగూర్చు, తేట తెనుంగు తీపి మోట ఎంట, అన్యదేశ పదమే ఆరాధ్య దైవంబు తెలుగు జనులకిదియే దివ్యవరము. తెలుగు జనులకిదియే దివ్యవరము. తెలుగు వైభవమును కాంచు తలపు కలదే, తెలుగు వైభవంబును గాంచు తలపు కలదే. తెలుగులో గిల్లలో జూడు తెలియు నీకు, చెవికి ఇంపైన ఆంగ్లంపు చిన్నెలెన్నో మతిని మరపింపజేసి నీ గతిని మార్చు. మతిని మరపింపజేసి నీ గతిని మార్చు. ఇక ఇంటిలో మమ్మీ డాడీ రాగా అమ్మా నాన్న గతించి ఆడువారికొక్క ఆంటీ మిగిలే. కర్రీ రైసు పికిలు కాలునె వంటింట ఆటక ఎక్కి దాగే ఆంధ్రపదము, ఆటక ఎక్కి దాగే ఆంధ్రపదము. ఉత్సవంబు చేయ ఊరంత తిరుగాడ పద్దెమొప్ప జెప్ప పాట పాడ. ఉత్సవంబు చేయ ఊరంత తిరుగాడ పద్దెమొప్ప జెప్ప పాట పాడ. వ్రాతలెన్నో వ్రాయవరలునే ఆంధ్రంబు మాతృభాష పట్ల మమత లేక, మాతృభాష పట్ల మమత లేక. ఆ ఆ ఆ ఆ. ధన్యోస్మి.